హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి రవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక అప్పుడే అక్కి చాలా బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, నేను అమ్మ నాన్నతో ఈ సమయమైనా స్పెండ్ చేయగలుగుతున్నాను, కానీ అన్నయ్యకి అస్సలు అది లేకుండా పోయింది అని అంటూ చెప్తూ బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే రవి ఇలా అంటాడు, అయితే మీ అన్నయ్యకి కూడా మీ అమ్మ నాన్నని వాళ్ళ గురించి చెప్పి చూపిస్తే అని అంటే, నో అలా చేయకూడదని జోగమ్మ చెప్పింది, ఇంకా అది ప్రకృతి విరుద్ధమని, అలాగే అది ఏం జరగాలో అదే జరగాలి, డెస్టినీతో ఉండాలి కానీ మనం క్రియేట్ చేసి చూపించొద్దు అని జోగమ్మ చెప్పింది. అంటే ఓ అదొకటి ఉంది కదా అని అంటూ రవి చెప్తాడు. ఆ ఫిట్టింగ్ ఉంది కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే ఏం చేయాలో తెలియట్లేదు, అమ్మ నాన్న గురించి నాకు చాలా కంగారుగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటే అయితే ఒక ప్లాన్ చేద్దాం అని అంటే చెప్పు ఏంటది అని అంటూ అక్కి అంటే మీ అన్నయ్యని వాళ్ళకి ఏదో రకంగా మీ అన్నయ్యని నిన్ను ముందు పెడితే తెలిస్తే అది కరెక్ట్ కాదు అంటున్నావు, కాకపోతే మీ అన్నయ్యకి మీ అమ్మలో ఏది ఇష్టం అంటే అమ్మ చేసే వంట అంటే అన్నయ్యకి చాలా ఇష్టం, మొన్న మధ్య తిన్నాకనే కదా అన్నయ్య ఆ ఫుడ్ తిన్నాకనే అమ్మని గుర్తు చేశాడు, అయితే గౌరీ గారిని కలవాలి అని అన్నాడు అని అంటే మరి ఇదే ప్లాన్ని మనం అమలు చేద్దాం అని అంటూ చెప్తాడు. చెప్తే ఎలా చేస్తాం అని అంటూ అక్కి అంటుంది. అలా అంటే ఆ ఫుడ్ గురించే మీ అమ్మని గుర్తు చేస్తాం, అప్పుడు గౌరీ గారిని కలవాలని మళ్ళీ అంటాడు కదా అని అంటే ఓ ఈ ఐడియా చాలా బాగుంది అని అంటూ అక్కి అంటుంది. అయితే సరే పద వంట చేద్దాం అంటే నేను వంట చేస్తే అమ్మేలా గుర్తొస్తుంది అని అంటూ చెప్తే నేను చెప్తాను కదా పద వంట చేద్దు కానీ అని అంటూ అక్కి చేత రవి వంట చేపిస్తాడు. వంట చేసిన తర్వాత అన్ని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకువచ్చి ఇంకా సర్దేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో యాదగిరి అతను మొత్తం సెట్ చేసి పెడతాడు, ఇంటి ఓనర్ కోసం మందు పార్టీ అరేంజ్ చేస్తాడు. ఇక అప్పుడు ఇంటి ఓనర్ వాడు ఏంటి ఇంకా రాలేదు అనేసి అలా చూస్తూ ఉంటాడు అటు ఇటు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ వస్తూ ఉంటాడు. సడన్గా రాకేష్ టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ వినయ్ గాడు ఏంటి ఇంకా ఫోన్ చేయలేదు, అసలు అక్కడ ఏం చేస్తున్నాడో ఎలా ఉన్నాడో వాడి గురించి ఏమైనా బయటపడిందా అనేసి కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే ఇలా అనుకుంటాడు, సరే ఒకసారి వాడికి నేనే ఫోన్ చేస్తాను అనేసి రాకేష్ అదే వినయ్కి ఫోన్ చేస్తాడు. వినయ్ ఫోన్ లిఫ్ట్ చేసి బాస్ చెప్పు అని అంటాడు. ఏం చేస్తున్నారు అక్కడ, ఏం జరుగుతుంది అని అంటే ఏమీ లేదు బాస్, నేను చెప్పనా, ఇక్కడ మా వాళ్ళ బాబాయ్కి డౌట్ వచ్చింది నా మీద అంటే డౌట్ వచ్చిందా, ఏమైంది అని అంటూ రాకేష్ కంగారుగా అడిగితే అదే నేను ఎన్ఆర్ఐనా కాదా అనేసి అలాగే నాది గ్రీన్ కార్డ్ అవి పాస్పోర్ట్ అన్నీ అడిగాడు. అక్కడ ఎన్ఆర్ఐలో నీ ఫ్రెండ్స్ ఎవరు, ఎక్కడుంటావు అని గుచ్చి గుచ్చి అడిగారు. అసలు కొంచెం సేపట్లో దొరికిపోయాను అనుకున్నాను అంటే మరేం జరిగింది అని రాకేష్ కంగారుగా అడిగితే ఇంటి ఓనర్ గాడు వచ్చి నన్ను కాపాడాడు అని అంటే ఏం చేశాడు వాడు అని అంటే వేరే తనకి ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారంట, వాళ్ళని తీసుకొచ్చి పరిచయం చేస్తాను అన్నాడు, నన్నేం భయపడొద్దు అన్నాడు. అంటే you idiot, వాడికి ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, వాడికి అసలు ఏం తెలియదు, వాడి ఎవరినో తీసుకొచ్చి డబ్బుల కోసం అలా చెప్పించేలాగా ఉన్నాడు, వాడిని అసలు నమ్మొద్దు అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే ఆలోచిస్తూ ఇంకా అప్పుడు నేను అదే చెప్పాను బాస్, ఒక మాట నీతో చెప్తాము అన్నాను కానీ వద్దని చెప్పాడు అని అంటే వాడొక ఎదవ, వాడు నిన్ను అడ్డంగా ఇరికించేసేలాగా ఉన్నాడు, ఉండు నేను వాడితో మాట్లాడతా, అప్పటిదాకా నువ్వు నాకు చెప్పకుండా ఏ పిచ్చి పని చేయొద్దు అని అంటూ రాకేష్ అంటే వినయ్ సరే అంటాడు. ఇక అప్పుడే ఫోన్ పెట్టేసి రాకేష్ వెంటనే ఇంటి ఓనర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఇక అప్పుడే రోడ్లో నడుచుకుంటూ వస్తూ ఉంటాడు కదా, అబ్బా శుభమా అని మందుపాటికి వెళ్తూ ఉంటే వీడొకడు నాకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుని ఆ ఫోన్ కట్ చేస్తే పోలా అని ఫోన్ కట్ చేసేస్తాడు. రాకేష్ సీరియస్గా ఇలా అనుకుంటాడు, ఈ ఎదవని వీడిని మామూలుగా వదిలిపెట్టకూడదు, వీడి సంగతి చెప్తా, పెళ్ళైతే అవని అప్పుడు చెప్తా వీడి సంగతి, నా విశ్వరూపం ఏంటో చూపిస్తా అని రాకేష్ అనుకుంటాడు. ఇక ఇంటి ఓనర్ నవ్వుతూ యాదగిరి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. యాదగిరి ఇలా అనుకుంటాడు, ఏంటిది ఇంకా రాలేదేంటి వీడు అని అనుకుంటూ ఉండగానే అప్పుడు ఇంటి ఓనర్ వచ్చేస్తాడు. రాగానే ఇక సౌండ్ వినేసి, ఆ ఓనర్ గారు రండి రండి, మీకోసం ఎదురు చూస్తున్నా అని అంటూ యాదగిరి చెప్పగానే ఓనర్ వచ్చి అక్కడ సెటప్ అంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటాడు, ఓ సూపర్గా సెట్ చేసావు కదా అని అంటాడు. ఇక అప్పుడే నవ్వుతూ మరి మీకోసం ఇదంతా చేయక తప్పలేదు అని అంటే, వీళ్ళేంటి ఇంకా షేకులు రాలేదేంటి అని అంటాడు. అలా అంటే ఆ వస్తున్నారు, మీరు రావటమే ఆలస్యం, వాళ్ళు వచ్చేస్తారు అని అంటే అవునా అని అంటూ కూర్చొని ఇంకా ఈ మందు పార్టీ ఇవన్నీ చాలా బాగా అరేంజ్ చేస్తావు యాదగిరి అని అంటూ, నేనంటే నీకు భలే ప్రేమ అని అంటూ చెప్తే, ఆ మరి నువ్వంటే చూడు ఇంకా అభిమానంతో తడిపేస్తాను నేను ఈ పార్టీ అయిపోయేలోపు అని యాదగిరి అంటే, అబ్బో చలేస్తుంది అని అంటాడు ఇంటి ఓనర్ ఇలా పట్టుకొని. ఏంటి చలేస్తుందా అంటే నీ అభిమానం తట్టుకోలేక చలేస్తుంది అంటున్నాను అని అంటూ కామెడీ చేసుకుంటూ ఉంటారు. ఇక అలా అప్పుడే ఇక్కడ ఆర్య వాళ్ళు కారు వచ్చేస్తుంది, వాళ్ళు దిగి అలా వస్తూ ఉంటారు. ఇక ఓ షేకులు వచ్చేసారు, అరబీ షేకులు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక రాగానే ఇంకా ఇతను ఇంటి ఓనర్ లేచి వాళ్ళకి నమస్తే చెప్తారు. ఇక అలా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఆర్య ఇలా అంటాడు, ఇతనేంటి ఏదో పెద్ద బిజినెస్ మ్యాన్ అన్నట్టుగా చెప్పావు, వీడు భూమికి జానడే ఉన్నాడు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు అవునవును పొట్టోడు ఉన్నాడు అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు అంటారు. ఇక అప్పుడే ఇలా అంటాడు ఇంటి ఓనర్, ఇదేంటి వీళ్ళకి తెలుగు అసలు రావద్దు కదా, మరి ఇంత చక్కగా మాట్లాడుతున్నారేంటి అని అంటాడు. ఇక అప్పుడు యాదగిరి కవర్ చేస్తూ ఇలా అంటాడు, అది వాళ్ళు అన్ని దేశాలకి తిరిగి బిజినెస్ చేస్తారు కదా, అందుకే మన తెలుగుదేశం కూడా వస్తారు కాబట్టి తెలుగు కూడా చక్కగా నేర్చుకున్నారు అంతే, ఇంకేం లేదు అని అంటాడు. అలా అనేసరికి ఓ అంతేనా అని అంటూ చెప్పండి అని అంటూ మీరు ఏం కావాలనుకుంటున్నారంటే అసలు ఈయన చూస్తే మాకు నమ్మబుద్ధి కావట్లేదని ఆర్య వాళ్ళు అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి ఓనర్ లేచి ఇక్కడ ల్యాండ్ ఇంతుంది, అక్కడ ల్యాండ్ అంతుంది అని అంటూ ఓ లడ లడ వాగేస్తూ ఉంటాడు. ఓ సరే సరే మొత్తం అంతా మీ పేటమే ఉంది అని అంటూ చెప్తాడు ఆర్య. ఇక అప్పుడే సరే అని కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఇక ఫస్ట్ మందు పార్టీ, ఆ తర్వాత ఏదైనా అని అంటూ ఉంటే మేము మందు తాగము అని అంటూ ఆర్య అంటాడు. తాగితే ఇంకా ఆగలేం కదా అని చిన్నోడు అంటాడు. ఇక అప్పుడే వాళ్ళు ఇలా సైగ చేసుకొని ఇలా అనుకుంటూ ఉంటారు ఊరుకోరా అనేసి. ఇక ఆ తర్వాత ఇలా అంటూ ఉంటాడు, సరే అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంటి ఓనర్ అంటాడు, ఫస్ట్ నేను మందు పార్టీ తర్వాతనే ఇంకేమైనా మాట్లాడతాను, లేకపోతే మాట్లాడను అని అంటే సరే సరే మరి మందు పార్టీ ఓకే, కానీ నాకు తోడు కావాలి అని అంటాడు. అయితే యాదగిరిని తాగమంటే నేను తాగను అని అంటాడు. అప్పుడు ఆర్య దగ్గరికి పిలుచుకొని ఎంత మనకు మా కోసమే కదా తాగండి, గౌరీ గారి కోసమైనా తాగండి అంటే సార్ మీకోసం మేడం కోసం విషం తాగమన్నా తాగుతాను అని అంటూ యాదగిరి అంటాడు. విషం వద్దులే కానీ ప్రస్తుతానికి హెల్ప్ చేయి అని అంటూ మాట్లాడితే ఏ మీరేంది గుసగుసగా మాట్లాడుకుంటున్నారు అని ఓనర్ అంటాడు. ఏం లేదు మీకు పార్టీలో తోడుగా ఉండమంటున్నాను అని అంటూ ఆర్య అంటాడు. ఓ అవునా యాదగిరి తాగవయ్యా, నాకు ఒక్కడికి తాగబుద్ధి కాదు అని అంటే సరే నాకు కొంచెం కొంచెం పోయి అని అంటూ యాదగిరి అంటాడు. ఇక అప్పుడు యాదగిరి గ్లాస్లో పోసేసరికి టక్కుమని తాగి గ్లాస్ అక్కడ పెట్టేస్తాడు. అప్పుడు ఇంటి ఓనర్ తన గ్లాస్లో పోసుకోకముందే యాదగిరి తాగేస్తాడు. అది చూసి యాదగిరి ఇంటి ఓనర్ షాక్ అయిపోతాడు. ఎక్కడ పోయింది ఇది అంటే తాగేశాడు అని ఆర్య అంటాడు. మళ్ళీ పోస్తాడు, మళ్ళీ తాగేసి పెడతాడు. అలా తాగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, ఏంటి ఇలా తాగేస్తున్నావు, రావద్దు మామూలుగా తాగు అంటే నో పోయి అని అంటూ యాదగిరి అంటాడు. ఇక అప్పుడు ఈ ఇంటి ఓనర్ ఒక 2 పెగ్గలు తాగేసరికి యాదగిరి ఫుల్గా తాగేస్తాడు. ఇక అప్పుడే యాదగిరి తూలుతూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆర్య వాళ్ళు కంగారు పడుతూ ఇంకా బాబాయ్ మొత్తం చెడగొట్టేలాగా ఉన్నాడే అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఇంటి ఓనర్ మీరు చెప్పండి ఏమేం చేయాలనుకుంటున్నారంటే ఇక్కడ ల్యాండ్ కొని ఇక్కడ పెట్రోల్ బంకులు పెట్టాలి అనుకుంటున్నాం, మా తమ్ముళ్ళకు కూడా ఇక్కడే అమ్మాయిలను చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, మీరు కూడా అమెరికా సంబంధం ఏదో సెట్ చేశారంట కదా అని ఆర్య అంటే ఇక అప్పుడే ఆ అమెరికా సంబంధమా, అది పెద్ద ఫ్రాడ్ అని అంటూ చెప్తూ ఉంటాడు ఓనర్. అవునా ఫ్రాడా అని అంటూ ఆర్య చిన్నోడికి సైగ చేసి వీడియో తీయమని చెప్తాడు. ఫ్రాడ్ ఏంటి అని అంటే అవును అది పెద్ద ఫ్రాడ్, నేను కావాలని ఆ గౌరీ ఆ శంకర్ వాడు నన్ను టార్చర్ పెట్టాడు, అందుకే వాళ్ళ మీద రివెంజ్ కోసం అలా చేశాను అని అంటూ ఉండగానే యాదగిరి లాగి ఒకటి చంప మీద కొడతాడు. ఇంకా ఇంటి ఓనర్ విషయం మొత్తం చెప్పకముందే కొట్టేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఓనర్ ఇలా ఆలోచిస్తూ ఏంటిది అక్కడ ఎవరో బాంబులు పేల్చినట్టుగా అనిపించింది అని మెల్లగా ఆలోచించి చెంప పట్టుకుంటాడు. నన్ను కొట్టాడా ఇప్పుడు అని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక యాదగిరి కొడతాడు కదా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఏ యాదగిరి నువ్వు నన్ను కొట్టావా అని అంటే కొట్టాలా చంపాలా, మేడం గారిని సార్ని ఇబ్బంది పెడతావా నువ్వు అని అంటూ మా మేడం గారి జోలికి వస్తావా, నిన్ను చంపాలా నరకాలా అని యాదగిరి మళ్ళీ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇంటి ఓనర్ నన్ను కొడుతున్నావు నేను వెళ్ళిపోతా అని అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళేది ఉండు అంటే ఇంకా యాదగిరిని కంట్రోల్ చేయడానికి ఆర్య వాళ్ళు ట్రై చేస్తారు. అయినా యాదగిరి వినడు, ఫుల్గా తాగుతాడు కదా.
ఆ తర్వాత ఇంటి ఓనర్ని యాదగిరి ఇక్కడ నువ్వు లేచి డాన్స్ చేయి, లేదంటే నేను చంపుతా అంటే అప్పుడు ఇంటి ఓనర్ లేచి డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళంతా చూసి నవ్వుతూ ఉంటారు. మళ్ళీ కూర్చుంటే మళ్ళీ లేపి మళ్ళీ డాన్స్ చేపిస్తాడు. ఇంకా అలా టార్చర్ పెడతాడు యాదగిరి. ఆ రకంగా వాళ్ళు అక్కడ డాన్స్లు అవి ఇవి చేశాక ఓనర్ని సరే కూర్చో చాలు చాలు అని అంటూ యాదగిరి అంటే కూర్చున్నాక ఏంట్రా మా మేడంని నువ్వు ఇట్లా బాధ పెట్టాలని చేస్తావా, నువ్వు ఇలాంటి మోసం చేస్తావా అని యాదగిరి మళ్ళీ కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంటి ఓనర్ అమ్మో నాకు ఈ పార్టీ వద్దు ఏమొద్దు అని పారిపోతాడు.
ఇక
ఇక అప్పుడే బాబాయ్ మీరు చేస్తారని ఆర్య పోతూ ఉండగానే యాదగిరి పడిపోతాడు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో అక్కి ఇంకా మొత్తం ఫుడ్ వండుతుంది కదా, తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా చూడు టేస్ట్ అబ్బో చూడటానికి చాలా బాగుంది అని రవి అంటే టేస్ట్ చూడు అదిరిపోతుంది అని అంటూ అక్కి ఇంకా చేతిలో వేస్తుంది కర్రీ. ఇంకా రవి తిని ఓ సూపర్గా ఉంది అని అంటే ఇంకా అప్పుడు అన్నయ్యకి అమ్మ గుర్తొస్తుందంటావా అంటే ఇలా ఉంటే ఎలా గుర్తొస్తుంది ఒక నిమిషం అని అంటూ సాల్ట్ తీసుకొని మొత్తం నింపేస్తాడు. ఇక అది వేస్తూ ఉంటే అయ్యో ఉప్పగా అయిపోతుంది ఎందుకు వేస్తున్నావు అని అంటూ అక్కి అంటుంది. ఒక నిమిషం ఆగు నేను చెప్తాను కదా అని ఉప్పు వేసి కలిపేస్తాడు రవి. అలా కలిపిన తర్వాత ఇప్పుడు పిలు మీ అన్నయ్యని అంటే అక్కి ఉప్పు వేసేసావేంటి అని అంటూ ఉప్పగా అయిపోతుంది కదా అంటే ఉప్పగా అయితేనే కదా అప్పుడు అది బాగాలేదని మీ అమ్మ గుర్తొస్తుంది, నువ్వు మంచిగా చేస్తే ఎందుకు గుర్తొస్తుంది చెప్పు అని రవి అంటే ఓ ఇలా ప్లాన్ చేసావా సూపర్ ఐడియా అని అంటూ అక్కి అంటుంది.
అదేంటి?
అయితే పిలు మీ అన్నయ్యని అని అంటూ రవి అంటే సరే అని అన్నయ్య అన్నయ్య అని అంటూ భోజనానికి రా అన్నయ్య అని పిలవగానే రాకేష్ అభయ్ ఇద్దరు కిందకి వస్తూ ఉంటారు. ఇక రాకేష్ సడన్గా అభయ్ పక్కనే ఉంటాడు. ఇక ఇద్దరు వచ్చేసి అక్కి ఏంటి అంత రెడీనా అంటే ఓ నీకు ఇష్టమైన గుత్తొంకాయ కూర చేశానన్నయ్య కూర్చో వడ్డిస్తాను అని అంటే సరే అని కూర్చుంటే రో రవి నువ్వు ఇక్కడే ఉన్నావా కూర్చో తిందు కానీ అంటే ఇంకా లేదు నేను ఇంటికి వెళ్ళి తింటాను, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తినకపోతే చంపేస్తుంది అని రవి అంటే పర్వాలేదులే రవి ప్లీజ్ తిను అని అంటూ అభయ్ అంటే ఇంకా అక్కి సైగ చేస్తుంది. రవి కూడా కూర్చుంటాడు. ఇక అప్పుడే రాకేష్ అలాగే అభయ్ రవి ముగ్గురు కూర్చుంటారు భోజనానికి. ఇక అక్కి గుత్తి వంకాయ కూర ప్లేట్లో వేస్తుంది అభయ్కి. ఇక అప్పుడు రాకేష్ అంటాడు ఓ సూపర్గా ఉన్నట్టుంది నాకు వేస్తావా అక్కి అంటే నువ్వు నీకు 2 స్పూన్లు ఎక్కువే వేస్తానులే అనేసి అక్కి వెళ్ళి ఇంకా రాకేష్కి కూడా కర్రీ వేస్తుంది. ఇక రవికి కూడా వేస్తుంది. ఇంకా అప్పుడే అభయ్ ఆ కర్రీని అమాంతం ఇట్లా తీసుకొని నోట్లో పెట్టుకునేసరికి రాకేష్ కూడా తింటూ ఉంటాడు ఒకేసారి. రవి తినకుండా కూర్చుంటాడు. ఇక ఒక్కసారిగా ఉప్పగా అనిపించి అభయ్ అలాగే రాకేష్ ఇద్దరు ప్లేట్లో ఉమ్మేస్తారు. ఏంటక్కి ఇది ఏం చేసావు నువ్వు అని అంటూ ఉంటే ఏంటన్నయ్యా ఏం జరిగింది అని అంటూ అమాయకంగా అడుగుతుంది అక్కి. ఇక ఇంతటితో రేపు ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.